ఘనంగా సోమిశెట్టి ప్రసన్న జన్మదిన వేడుకలు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో సోమిశెట్టి ప్రసన్న జన్మదిన వేడుకలు కాకినాడ ఎంపీ పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వంగా గీతా చేతుల మీదుగా కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తల మధ్య 25వ జన్మదిన వేడుకలు ప్రసన్న జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు వంగా శ్రీనివాస్, దాకే సింహాచలం, రాయుడు శ్రీనివాసరావు, కొత్తెం దత్తుడు, రావుల మాధవరావు తదితరులు పాల్గొన్నారు.
Master designers, 1 lakh varieties. On Kanchivaram, designer sarees, ghagras, salwars, dress material, western wear and kids wear. Telangana, Andhra Pradesh, Karnataka, Chennai.
ఆ ఇల్లు ఎంత అందంగా ఉందో! నేను ఆ ఇంట్లో ఉంటుంటే ఎంత బాగుండేదో. ఇల్లు కాదురా, ఇంటి పెయింట్ మార్చు. బెస్ట్ ఇన్ షీన్ మ్యాక్స్. దాని యాంటీ ఏజింగ్ టెక్నాలజీ గోడపైన షైనింగ్ కనిపించకుండా కాపాడుతుంది.
To you. Happy birthday to you. Happy birthday to you, Prasanna. Happy birthday to you.